ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా శ్రీ నరేంద్ర మోడీ గారు మేనేజింగ్ ట్రస్టీ రాజ్ రత్నాకర్ గారు ఛాన్సలర్ చక్రవర్తి గారు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ సత్సై సేవా ఆర్గనైజేషన్ నిమేష్ గుల్బర్గి పండారియా గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కొడిదేళ్ల పవన్ కళ్యాణ్ గారు రెస్పెక్టెడ్ సచిన్ రమేష్ తండూల్కర్ గారు రెస్పెక్టెడ్ శ్రీమతి ఐశ్వర్ రాయ్ బచ్చన్ గారు ఆన్రబుల్ సెంట్రల్ మినిస్టర్స్ ఆన్రబుల్ స్టేట్ మినిస్టర్స్ డిస్టి డిస్టింగిష్ గెస్ట్ అండ్ ఫ్రెండ్స్ జై సాయి రామ్ అందరికీ నమస్కారాలు ఈ భూమిపై మనకు తెలిసిన మనం చూసిన దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రేమ సేవ ప్రశాంతత పరిష్కారానికి బాబా ప్రతిరూపం లవ్ ఆల్ సర్వ్ ఆల్ హెల్ప్ ఎవర్ హార్ట్ నెవర్ ఇది సత్యసాయి మనకు చూపించిన దారి ఈశ్వశాంతి ఈశ్వ సౌభాగ్యం సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం మానవ సేవే మాధవ సేవ અને નમી દાન્ને બોધિંચાર આચરિંચાર પાલેતાં ચૂપિંચાર વન રિલીજીન ધેટ ઇઝ લવ વન લેંગ્વેજ ધેટ ઇઝ હાર્ટ વન કેસ્ટ ધેટ ઇઝ હ્યુમનિટી વન લો ધેટ ઇઝ ડ્યુટી વન ગોડ ધેટ ઇઝ ઓમ્ની પ્રેઝન્ટ અને ચેપેના వ్యక్తి సాయిబాబా గారు సత్యసాయిలో సమ్మోహన శక్తి ఉంది నాస్తికుల్ని సైతం ఆధ్యాత్మిక వైపు నడిపించారు వేర్వేరు దేశాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ప్రజలను సైతం మనోదర్శనంతో ప్రభావితం చేశారు కష్టాలు బాధలు సమస్యల పరిష్కారానికి మార్గం చూపారు బాబాను చూస్తూ భజనలు చేస్తూ సామాన్య భక్తుల నుంచి దేశాది నేతల వరకు అనుగ్రహం పొందారు దేశ విదేశాల నుంచి వచ్చిన ఆయన భక్తులు వందల కోట్లు విరాళాలుగా ఇచ్చారు కోట్ల కోట్ల ఆస్తులను వదులుకొని సత్యసాయి సన్నిధిలో ఎంతో ప్రశాంతంగా Santoshinga Gadipare, his spiritual power gave people across the world, some who had never heard, heard of Sai Baba, an intuition giving a meaning to the purpose of their life through peace and service. Many from across the world have come voluntarily to serve, from doctors treating patients for free to billionaires. Voluntary service of devotees. This is what Sri Baba meant by Manava Seva, Madhava Seva. Whatever I, wherever I go in any country, when I say I am from Andhra Pradesh, many foreigners tell me, "We have visited Puttaparthi. We have received Baba's blessings." This is the greatness and divine glory of Baba. People of all religions and all communities from around the world found peace here. They found solutions to their difficulties and problems. Those who came with burdens returned with renewed energy. భక్తుల్ని ఎంతో ప్రేమగా బంగారు అని పిలిచేవాడు మీకు చాలామంది గుర్తుంటుంది ఒక రోజున వస్తే బంగారు ఒక పని చేస్తావా అని అడిగాడు ఏంటి స్వామి చెప్పండి అన్నాను ఈ ప్రాంతంలో నేను పుట్టిన ప్రాంతంలో త్రాగునీరు లేవు నేను ఇవ్వాలని సంకల్పం చేశాను నా భక్తులు ఇస్తారు కానీ దీన్ని మెయింటైన్ చేస్తానని హామీ అంటే సంతోషంగా నేను స్వీకరించాను దానిపైన ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసిన సంకల్ప సిద్ధి భగవాన్ సత్యసాయి గారు బాబా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఒకటే కాదు విలువలతో కూడిన విద్యను ఒకటో తరగతి నుంచి పిహెచ్డి వరకు ఉచితంగా అందించారు నూట రెండు సత్యసాయి విద్యాలయాలు అరవై వేల మంది పిల్లలకు ఉన్నత విద్యను అందిస్తున్నాయి రెండు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు రెండు జనరల్ హాస్పిటళ్ళు రెండు మొబైల్ హాస్పిటల్స్ రోజు మూడు వేల మందికి పైగా రోగులకు సత్యసాయి సేవా ట్రస్ట్ ద్వారా వైద్యం అందుతుంది ప్రజలకు సేవ విషయంలో ప్రభుత్వాల కంటే వేగంగా సత్యసాయి స్పందించేవారు రాయలసీమకు తాగునీరు ఇంకొక పక్క తెలంగాణ కర్ణా తమిళనాడు దగ్గర దగ్గర పదహారు వందల గ్రామాల్లో ముప్పై లక్షలకు పైగా నీరిచ్చిన ఘనత గారిది సత్యసాయి సేవలు ప్రపంచమంతా విస్తరించేలా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటైన సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ కృషి చేస్తుంది ఈ ట్రస్ట్ అయితే నూట నలభై దేశాల్లో రెండు వందల కేంద్రాల్లో సేవ అందిస్తుంది ఏ సంస్థకు లేని విధంగా సత్యసాయి సంస్థకి ఏడు లక్షల యాభై వేల మంది సేవా సభ్యులు ఉన్నారు ఈ సేవకులతో సత్యస్పాయి సత్యసాయి స్ఫూర్తిని ఆయన చూపించిన మార్గాన్ని భావితరాలకు అందించాలి నేను అందుకే చెప్తున్నాను సత్యసాయి సిద్ధాంతం మనం అర్థం చేసుకోవాలి మరింత విస్తరించాలి ఆయన భావనలు బోధనలు ఆలోచనలు భవిష్యత్ తరానికి ఆచరణ మార్గం కావాలి సాయిబాబా ఫిలాసఫీని సేవా మార్గాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనం తీసుకోవాలి భగవాన్ మనతో లేరనుకోవద్దు ఆయన వదిలిపెట్టినటువంటి సత్యసాయి సిద్ధాంతం ద్వారా చూపిన మార్గం ద్వారా మనం ముందుకెళ్లాల్సిన ఉంది Baba has shown the solution to people's problems. He left a great legacy. We, are, we have all benefited from his teachings, but today is not a day only to remember. I request Satya trust through its organization and its volunteers to, to study and Satyasai principles. And research its miracles, revisit and spread his teachings to all global citizens to attain universal peace and happiness. I am really thankful to Honorable Prime Minister Narendra Modi Ji. Central government fully supported this celebrations. And also, Andhra Pradesh government is already. Officially announced as a state function. Government of India is releasing a special under rupees coin and also postal stamps in honor of Sathya Sai Baba. The participants have further boosted the Sai Baba Siddhantam and energized its volunteers. We have, We now have to take Baba's philosophy forward through the Satya Trust and its volunteers to study and research his Siddhantam, revisit and speed his teachings to the global citizens to attain universal peace and happiness. I really appreciate our Honorable Prime Minister. Modi Ji firmly believes in the ideal of Vasudeva Kutumbakam, the world is one family. He has taken India's traditions, Ayurveda, spiritual heritage, yoga and meditation, and knowledge to the global stage for improving health and prosperity and happiness for human humanity. I pray to Baba. బ్రెస్ అవర్ ఆనరబల్ ప్రైమ్ మినిస్టర్ ఇన్ ఇస్ మేషన్ జై సాయి రాయ భారత్ జై తెలుగు తల్లి థ్యాంక్ యూ సో शेयरिंग यो विजनरी वर्ड विजडम एम्पावरिंग एस विद मोटिवेशन भगवान बाबा कहते हैं यदि किसी राष्ट्र के प्रगति का आंकलन करना हो तो हमें उस देश के पांच माताओं के अवस्था की निरीक्षा करनी चाहिए वे पांच माताएं हैं देहमाता गोमाता भूमाता देश माता एवं वेद माता क्या हम उनका सम्मान कर रहे हैं या उपेक्षा इस दिव्य संदेश से प्रेरणा लेकर भगवान बाबा के शतवर्ष समारोह के इस शुभ अवसर पर छोटी बालिकाओं के समग्र विकास हेतु जो स्वयं नारी शक्ति के प्रतीक हैं हमारे माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के कर कमलों द्वारा एवं श्री सत्यसाई सेंट्रल ट्रस्ट के सौजन्य से श्री सत्य साई जिले की बीस हजार बालिकाओं के लिए सुकन्या समृद्धि योजना का विधिवत शुभारंभ किया जा रहा है माननीय प्रधानमंत्री जी से हम विनीत अनुरोध करते हैं कि वे सुकन्या समृद्धि योजना का लोकार्पण मंच पर उपस्थित तीन कन्याओं से आरंभ करें सर्वप्रथम सत्यसाई जिले के परिगी मंडल से आई कुमारी लया से हम निवेदन करते हैं कि वे हमारे आदरणीय प्रधानमंत्री के कर कमलों से भगवान बाबा के प्रेम और प्रोत्साहन का उपहार स्वीकार करें कुमारी लया We now request Kumari Sumasri Bai from Nalam.